Jayashali dot T V YouTube channel. ఇక్కడ అన్ని రహస్యములు చెప్పబడును. Until then keep watching Jayashali dot T V.
క్రీస్తు పూర్వం వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చక్రవర్తి అయిన రాజు అయిన దావీదు రాసిన, ఆయన చేత వ్రాయించిన ప్రొఫెసీ అంటారు దీన్ని, చట్టం. చట్టం వెయ్యి సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందని రాయించాడు. వెయ్యి సంవత్సరాలకు ముందు యేసుక్రీస్తు కాలానికి సమండి, యేసుక్రీస్తు కాలానికి యేసుక్రీస్తు కాలానికి ఇది యేసుక్రీస్తు వెళ్ళిపోయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు, క్రీస్తు వెళ్ళిపోయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు, క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాలు, మూడు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు నేటికి నేటికి మూడు వేల మూడు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఈ మధ్యకాలం అంతా మీరు చరిత్ర కానీ బైబిల్ కానీ ఆలోచిస్తే అపోస్తులు చంపేయటం కానివ్వండి, ప్రవక్తలను చంపేయటం కానివ్వండి, భక్తులను చంపేయటం కానివ్వండి, ప్రారంభ క్రైస్తవుని క్రైస్తవ్యాన్ని హింసించటం కానివ్వండి, చంపుకొస్తూనే ఉన్నారు. కడకు క్రీస్తు యేసును కూడా చంపేశారు. ఎంతమంది మనం నిలబడగలం? ఒకవేళ కత్తే మన పీక మీదకి వస్తే మనం నిలబడగలమా? చిన్న చిన్న కష్టాలకే ఓర్చుకోలేకపోతున్నాం, చిన్న చిన్న బాధలు వస్తేనే తట్టుకోలేకపోతున్నాం. మరి దేవుడి గురించి మన ఇళ్లను పడగొట్టి, మన చర్చిలను కూలదీసి, మన మీద దండయాత్ర చేసి, చేతికొచ్చిన దెబ్బ కొట్టి, కత్తిని ఉపయోగించి పొడిచి చంపేసి, మిజోరాంలో ఏం జరిగిందో, మిజోరాం అనేది మణిపూర్, మణిపూర్లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు.
మణిపూర్.
తలకాయలు నరికేసి వాళ్ళ దడులు, వాళ్ళ ఇంటి చుట్టూ కట్టుకున్న దడులకు వాటిని గుచ్చి వెళ్ళిపోయారు.
అంటే అంత కక్ష, అంత కక్ష. మూడు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే దావీదు మేము నిరీక్షణ మేము నీ నిమిత్తము దినమెల్లా చం చంపబడుచున్నాము, వదకైన గొర్రెలుగా ఎంచబడుచున్నాము, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము.
వధింపబడుచున్నాము.
అంటే చనిపోయి వాళ్ళేదో మనం చంపకుండా వదిలేయటం వల్ల మనం అత్యధిక విజయం పొందటం కాదు. అక్కడ అక్కడే మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. క్రైస్తవులం కదా, మనం చంపబడం, దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా, ఆయన మనల్ని కాపాడుతాడు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. మనం చచ్చిపోవచ్చు. చిన్న మేలు చేసి పెట్టాడు దేవుడు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇంచుమించు భారతీయ జనతా పార్టీకి దగ్గరగా వచ్చారు కాంగ్రెస్ పార్టీ. గతంలో జరిగినట్టుగాని ఏవైనా తొందరపాటు చర్యలు తీసుకుంటే ప్రతిపక్ష పార్టీ బలం ఎక్కువగా ఉంది కనుక మనకి మనకి అన్ని కష్టాలు ఉండవేమో అని చిన్న కొసమెరుపు ఆనందిస్తాను. దేవుని పిల్లలారా, ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలి. మేము నీ నిమిత్తము దినమెల్లా చంపబడుచున్నాము, వదకైన గొర్రెలుగా ఎంచబడుచున్నాము, అయినను మనలను ప్రేమించి ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. ఇక ఈ రోమాపత్రిక ఎనిమిదిలో ఏం చదువుకున్నాం? ముప్పై ఆరులో ఇందుకు ప్రమాణముగా వ్రాయబడినదేమనగా ఇది రాశాడు. రాబోయే కాలంలో మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తారో తెలియదు. మతాల మీదే దేశ ప్రపంచ దేశాల్లో గొడవలు జరుగుతున్నాయి. కేవలం మతాలు.
ఈ మధ్య హమాస్ ఇజ్రాయెల్, ఈ మధ్య చైనా తైవాన్, రష్యా, ఇంకోటి ఎదురైన ఆ దేశం పేరు Ukraine.
Ukraine Ukraine.
ఈ యుద్ధాలు, ఈ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలు, ఇక భయంకరమైనటువంటి భూకంపాలు మీకు పంపుతున్నాను, భయంకరమైనటువంటి వరదలు, భయంకరమైన అగ్నిపర్వతాలు పగిలిపోయి ఊళ్ళ మీదుగా ప్రవహించడాలు, ఇవన్నీ చూస్తుంటే ప్రమాదకర గంటలు మోగుతున్నాయా? ప్రపంచానికి ఏదో రాబోతుంది, మంచి కాదు, నాశనం. అక్కడక్కడ అక్కడక్కడ మన చుట్టూ జరుగుతున్నాయి, మన చుట్టూ జరుగుతున్న ఈ ఘోరాలన్నీ. ప్రార్థన చేయండి అందరూ. తండ్రి, మేము ధైర్యంగా నిలబడగలుగుటకు సహాయం చేయండి. మా పీక మీద కత్తి పెట్టినా, మా గుండె మీద తుపాకీ పెట్టినా మేము ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదలం తండ్రి అనే మీ గొప్ప విశ్వాసం, గొప్ప విశ్వాస త్యాగం మీ దేవుడి మీద మీరు చూపించడానికి సిద్ధపడండి. చెప్పలేము ఏ క్షణానికి ఎలా ఉంటుందో. ఇంకా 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 అధికారాలు హస్తగతం చేసుకోలేదు, ఇంకా చేసుకుంటారు. ఒక్కొక్కడికి ఒక్కో పాత్ర. దేవుని పిల్లలారా, ముప్పై ఏడో వచనం, మనలను ప్రేమించిన వాని ద్వారా, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఇది పౌలు కాలం నాటి మాట అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో క్రైస్తవులు ఇలా చచ్చిపోతున్నారా, ఇంత ఘోరంగా క్రూరంగా దేవుని కోసం చంపబడుతున్నారా? ఆలోచించండి. ఆనాటి పౌలు గారు బ్రతుకున్న కాలంలో సంఘమునకు హింస వచ్చిందట. ఏ హింస? ఎనిమిదో అధ్యాయం అపోస్తల కార్యాలు
గొప్ప హింస.
ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, కొరింథీ పత్రిక సారీ అపోస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం.
మొదటి వచనం. అపోస్తల కార్యం మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస, గొప్ప హింస, గొప్ప హింస.
గొప్ప హింస కలిగినందున
హింస వేరు, గొప్ప హింస వేరు. నరుక్కెళ్ళిపోవటమే, తలకాయలు తెగి పడిపోవటమే. గొప్ప హింస కలిగినందున దానికి భయపడిన ఆనాటి క్రైస్తవ్యం
అపోస్తలులు తప్ప
అపోస్తులు తప్ప
అందరూ
సంఘములో ఉన్న వారందరూ
యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి.
యూదయ సమరయ దేశాలకి పారిపోయారట. దేశాలకు దేశాలు పారిపోతున్నారు, చంపేస్తారని. దేవుని పిల్లలారా, ఈ కాలం దగ్గరగా వస్తుంది, ప్రమాదకాలం దగ్గరలో ఉంది అనిపిస్తుంది. ఈరోజు జరుగుతున్న ప్రకృతిలోని ఈ పరిస్థితులు మనం చూస్తుంటే మనకు అలాగే అనిపిస్తుంది. మనం ఎవరి జోలికి వెళ్ళకపోయినా, ఎవరితో విరోధం పడకపోయినా, మీకు అందుకే చెప్తాను, సువార్తకు వెళ్ళండి, జాగ్రత్త పడండి. కిట్టినవాడు కరపత్రం తీసుకుని చెంపదెబ్బ కొడతాడు. ఎంతోమందిని కొడుతున్నారు. అలాగే దేవుని సేవ చేయటానికి వెళ్ళిన సోదరీమణులు కానీ సోదరుడు కానీ అణుకోగలిగి ఉండండి. ప్రస్తుతానికి మెండలో ప్రార్థనలు చేసుకోండి. వాతావరణం ప్రశాంతంగా ఉన్న చోటున వాక్యం చెప్పండి. దూరం అయిన వినిన వారి దగ్గరికి వెళ్ళండి. దగ్గరలో వినకపోయినా వాళ్ళకి చెప్పకండి. వాళ్ళకి వినే మనస్సు లేనప్పుడు మీరు చెప్పడం కూడా వేస్ట్. అందుకే పౌలు అంటున్నాడు, ముప్పై ఏడవ వచనం ఎనిమిదో అధ్యాయం, మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. వీటి మరణాలు అనుభవించిన, ఆ రోజుల్లో చెరసాలలో వేసిన, ఆ రోజుల్లో చిత్రహింసలు పెట్టిన, స్టెఫెను రాళ్లతో కొట్టి చంపి పడేసిన, వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. నిలబడగలమా మనం?
మరణమైన చెప్తున్నాడు, మరణమైన జీవమైన విజయము పొందుచున్నాము. మరణమైన జీవమైన దేవదూతలైన ప్రధానులైన ఉన్నవి అయినా రాబోవినవి అయినా అధికారులైన ఎత్తైన లోతైన సృష్టింపబడిన మరి ఏదైనా మన ప్రభు అయిన క్రీస్తు యేసు ద్వారా కనపరచబడుచున్న దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాము. ధైర్యం చెప్తున్నాడు పౌలు ఆనాటి సంఘానికి. ఆనాటి సంఘానికి ధైర్యం చెప్తున్నాడు, మీరు భయపడకండి, ఏ విషయంలో భయపడకండి. చావు మీ ముందుకు వస్తుందంటే జీవకిరీటం మీ మీద పెట్టడానికే. అదొక్కటి గమనించండి. చావు మీకు దగ్గరగా వస్తుందంటే మీ మీద జీవకిరీటాన్ని పెట్టడానికే. దేవుని పిల్లలారా, ప్రపంచ పరిస్థితులే మారిపోయాయి, దిగజారిపోతున్నాయి. బ్రతికుండగానే శవాలుగా మారిపోతున్నారు. ప్రకృతి వలన ఎందరో శవాలుగా మారిపోతున్నారు. దేవుని కోపం ప్రకృతి మీద ప్రజ్వలిస్తున్నాడు ఆయన. కానీ మానవులకు అది అర్థం కావటం లేదు. ఇవెందుకు జరుగుతున్నాయని ఎవ్వరూ ఆలోచించరు. ఒక కొండ రాళ్ళు కూలిపోయి రోడ్ల మీదకి వచ్చి పడిపోయినా గంటల్లో మళ్ళా ఆ రోడ్డును క్లియర్ చేస్తున్నారే తప్ప మరో చోట పడితే ఎలాగా, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని మనిషి మనసు మనసు పెట్టి ఆలోచించటం లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, చాలా జాగ్రత్తగా. బర్డ్ ఫ్లూ అని వేస్తున్నాడు రోజుకి. ఇది ప్రపంచం అంతా చుట్టబోతుందట కరోనాలాగా. తెగుళ్ళు ప్రపంచం అంతా చుట్టబోతుందంట. కరోనాలో ఎలా లక్షలాది మంది చనిపోయారో ఈసారి కూడా లక్షలాది మంది వ్యాధి వలన చచ్చిపోతారు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు హెచ్చరిస్తున్నారు ప్రపంచ దేశాలకి. మీ ప్రజల విషయంలో జాగ్రత్తగా ఉండండి, మందులు జాగ్రత్తగా ఉపయోగించండి, ముక్కుకు క్లాత్ మాస్క్ వేసుకోండి. ఎటు చూసినా భయం మనకు, ఎటు చూసినా భయం, ఏమి తిన్నా భయం, బయటకు వెళితే భయం, కూర్చుంటే భయం, లేచుంటే భయం.
నేను అస్సలు బయటకు వెళ్ళను, మీకు తెలుసు. ఏదో రోగం నా శరీరంలో ప్రవేశించింది. అది గత నాలుగు రోజులుగా నన్ను ఇబ్బంది పెడుతుంది. నడువంతా నొప్పి, వెన్నెముకంతా నొప్పి, కాళ్ళు రెండు వణకడం. అప్పటికే మధ్యాహ్నం ఒక్క పూట అన్నం తింటాను. రాత్రులు కూడా టిఫిన్ మానేశాను. రాత్రి కూడా గ్లాసులు పాలు తాగుతాను. అంటే దేవుని కొరకు ఎంత దాచుకుందాం అనుకున్నా ఎక్కడో దగ్గర దగా ఏర్పడుతుంది, ఎక్కడో దగ్గర మోసం జరుగుతుంది నా శరీరంలో. పౌలు గారు అంటున్నారు మొదటి కొరింథీ పత్రిక, నాకు ఒకటి నాకు తెలియనిది ఒకటి నా శరీరములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది అంటాడు. రోమాపత్రిక ఏడో అధ్యాయం
ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి.
ఇరవై ఒకటి నుంచి చూద్దాం ఒకసారి. నేను ఇచ్చయింపని దానిని, నేను కోరుకొనని దానిని చేసిన ఎడల అది చేయునది నాయందు నివసించు పాపమే, కానీ ఇంకా నేను కాదు. కాబట్టి మేలు చేయ ఇచ్చయించ నాకు కీడు తటస్థమై ఉన్నది. కీడు తటస్థమై ఉన్నదని ఒక నియమము నా శరీరములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. ఒక నియమం ఏదో ఒక మీరు మరి ఈ రోజున్న లేటెస్ట్ టెక్నాలజీ లాంగ్వేజ్లో చిప్ అంటారు దాన్ని. ఏదో చిప్పు మనకు తెలియకుండా మన శరీరంలో అమర్చబడిందా అని ఆలోచిస్తే అది చేయునది నా యందు నివసించి పాపమే గాని నేను కాను. కాబట్టి మేలు చేయ నిశ్చయించి నాకు కీడు తటస్థమై ఉన్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుడు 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 అని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నా ఆనందించుచున్నాను. కానీ వేరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. వేరొక నియమము నా అవయవ అవయవములలో ఉన్నట్టు కనబడుచున్నది. అలా కనబడినది ఏం చేసిందో తెలుసా? మనల్ని ఓడించింది, అది గెలిచింది. మనల్ని ఓడించింది, అది గెలిచింది.
అలా చదవండి కింద, వేరొక నియమము నా అవయవముల్లో ఉన్నట్టు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడచ్చు, నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచున్నది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అది మనలో ప్రవేశించి మనల్ని నాశనానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకే ఎనిమిదో అధ్యాయం ప్రారంభంలో మనం ఒక మాట అనుకున్నాం, చదువుకున్నాం. ఎనిమిదో అధ్యాయం ఐదారు వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదో అధ్యాయం ఐదారు వచనాలు. శరీరానుసారులు శరీర విషయములను మనస్సు మనస్కరింతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయము ఆత్మ విషయములను మనస్కరింతురు. శరీరానుసారము మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవము సమాధానమై ఉన్నది. ఎలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, అది ఏమాత్రము లోబడనేరదు. శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఎన్ని జాగ్రత్తలు దేవుడు నిజంగా ఆత్మీయంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, మనకెన్నో ఆయన హెచ్చరికలు మనకు అనుగ్రహిస్తూనే ఉన్నాడు, మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఆయన ఒక నియమం మన శరీరంలో గూడు కట్టుకుపోయింది. ఒక తేనె పట్టు ఒక చెట్టుకు గూడు కట్టుంది గూడు కడుతుందంటే చాలా పెద్ద బుట్టలా మారిపోద్ది అది. ఎక్కడెక్కడో పూల పూల తేనెలు తీసుకొచ్చి అందరూ దాచుకుంటాయి. ఆ పుట్ట అది రేగిందా దగ్గరలో ఉన్న వాళ్ళందరితో కుట్టేసి చచ్చిపోతారు. తేనెటీగలు మిమ్మల్ని కుడితే ఎక్కువ చచ్చిపోతాం తెలుసా. అలాగా మన శరీరంలో ఒక గూడు కొట్టేసుకుంది అప్పుడు అది అదే చెప్పాడు మనకి ఇక్కడ. అది మన శరీరంలో గూడు కట్టుకుంది. ఇరవై రెండో వచనం ఏడో అధ్యాయం రోమపత్రిక ఏడో అధ్యాయం ఇరవై రెండు. అంతర పురు అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవము అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపర్చుకొనుచున్నది.
కాగా ఇరవై ఐదో వచనం చివరి మాట, కాగా మనస్సు విషయములో నేను దైవ నియమానికి లోబడినను శారీర విషయములో పాప నియమమునకు దాసుడనై ఉన్నాను. అందుకే యేసుక్రీస్తు వారి ఎనిమిదో అధ్యాయంలో ఇంత కాపలా, ఇంత సెక్యూరిటీ దేవుడు మనకిచ్చాడు. మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి.